Allu Arjun Pushpa 2 cinema trailer తాజాగా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ట్రైలర్ రిలీజ్ తర్వాత సౌత్తో పాటు నార్త్లోనూ pushpa 2 క్రేజ్ విపరీతంగా పెరిగింది. ఈ విషయమై కేఆర్కే స్పందించాడు. చిరంజీవి, రామ్ చరణ్, పవన్ కళ్యాణ్ తెలుగు సినిమా పరిశ్రమలో పెద్ద హీరోలు. వీరు అంతా ఇప్పుడు అల్లు అర్జున్ను తొక్కేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. వారు తమ వంతు ప్రయత్నంగా అల్లు అర్జున్ను తొక్కేందుకు చేస్తున్న ప్రయత్నాలు విఫలమవుతున్నాయి. అయితే వారు అంతా allu arjun ఒక్కడే పెద్ద స్టార్ అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. pushpa 2 సినిమా హిందీలో 50 కోట్లకు పైగా భారీ ఓపెనింగ్స్ దక్కించుకునే అవకాశం ఉంది. అలా సాధిస్తే చిరంజీవి ఫ్యామిలీకి గుండె పోటు తప్పదంటూ KRK TWEET చేశాడు. KRK ట్వీట్పై మెగా ఫ్యాన్స్తో పాటు ఇండస్ట్రీకి చెందిన పలువురు ప్రముఖులు, మీడియా వర్గాల వారు, సినీ రిపోర్టర్స్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నీ చెత్త కూతలు ఆపే, బాలీవుడ్లో నీ మాటలు నమ్మేవారు ఉన్నారు. ఇక్కడ నీ గురించి కనీసం పట్టించుకునేవారు ఉండరు. నువ్వు ఎన్ని పిచ్చి కూతలు కూసినా మెగా ఫ్యామిలీలో విభేదాలను సృష్టించడం సాధ్యం కాదని మెగా ఫ్యాన్స్ అంటున్నారు. గత కొంతకాలంగా mega family నుంచి అల్లు అర్జున్ను దూరం చేసి కొందరు సోషల్ మీడియాలో కామెంట్స్ చేస్తున్నారు. allu arjun మాత్రం తాము అంతా ఒకటే, మేము అంతా కలిసే ఉన్నాం అన్నట్లుగా మాట్లాడుతూ ఉన్నారు. mega family నుంచి సినిమాల్లో ఎంట్రీ ఇచ్చిన allu arjun ఎప్పుడూ మెగా హీరోనే అంటూ ఫ్యాన్స్ అభిప్రాయం వ్యక్తం చేస్తూ ఉన్నారు. allu arjun సైతం అదే విషయాన్ని పలు వేదికలపై చెప్పుకొచ్చారు. ఆ మధ్య ఏపీ ఎన్నికల సమయంలో పవన్ కి వ్యతిరేకంగా ప్రచారం చేశారని, తన సినిమాల గురించి mega family హీరోలతో చర్చించడం లేదని పలువురు పలు రకాలుగా అంటున్నారు. ఇక దేశం మొత్తం చర్చించుకుంటున్న pushpa 2 సినిమా ట్రైలర్ గురించి మెగా హీరోలు స్పందించకపోవడంపైన కొందరు విమర్శలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో KRK TWEET ప్రాధాన్యతను సంతరించుకుంది. బన్నీ pushpa 2 ప్రమోషన్ సమయంలో వీటన్నింటికీ గట్టి సమాధానం ఇవ్వాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు.